హాయ్ అండి, మేము వచ్చామని మా బావ చికెన్ తెచ్చాడండి. ఉల్లిపాయలు కోస్తున్నాను. ఇదిగోండి చికెన్. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోస్తున్నానండి ఇప్పుడు. అడుగండి మా బావ చూపించమ్మ పెదనాన్న. ఎలాగండి బావ, ఎలాగండి.
ఇదిగోండి ఇంకా చికెన్ తెచ్చడం చెప్పాను కదండి మా బావ. చికెన్ కూర అయితే వండిందండి మా అక్క. చూసారండి ఎంత బాగుందో కూర, చూస్తుంటే నన్ను నోరు ఊరిపోతుంది కదండి. అదిగోండి చికెన్ కర్రీ. అదిగోండి అన్నం అయితే వండిందండి. ఇంకా మేమందరం కలిసి అయితే భోజనం అయితే చేస్తున్నామండి. మా అక్క ఒక్కొక్కరికి ప్లేట్లు అయితే పెడుతుందండి భోజనం. నేనైతే కూర అయితే వేస్తున్నాను. నిజంగా నలుగురితో సరదాగా గడపడం నాకు చాలా ఆనందంగా అయితే ఉందండి. ఇంకా మా అక్క వాళ్ళతో గడపడం నాకు ఇంకా ఆనందంగా ఉందండి. అదిగోండి ప్లేట్లు అయితే పెట్టేసిందండి. నేను కూర వేసి ఒక్కొక్కడిగా ఇచ్చేస్తున్నానండి ప్లేట్లు. ఇంకా అందరం కలిసి అయితే భోజనం అయితే చేస్తున్నాము. మా చిన్నక్కతోనూ నరేంద్రతోనూ సిరితోనూ నిజంగా అలా గడపడం నాకు చాలా సంతోషంగా అయితే ఉందండి. అదిగోండి అందరూ తింటున్నారు. మా బావ అమ్మ కడుపు నిండా తినండి, మీరు కడుపు నిండా తింటమా నాకు కావాలి, నేను సంతోషంగా ఉంటాను మీరు కడుపు నిండా తింటేనే అని అంటున్నాడండి. అందరికీ కూడా బాగా చెప్తున్నాడండి.
ఎటు వెళ్ళకండమ్మా.
ఎప్పుడు వెళ్ళిపోయేటప్పుడు
ఎక్కడికల్లా పోతారు మళ్ళా.
ఆటో వాడు.
ఇంకా నేను మా అక్క వాళ్ళతో, మా అక్క వాళ్ళ ఊరు వాళ్ళతో నేను ఊరైతే వెళ్తున్నానండి. ఇప్పుడు మాకైతే అమ్మ అవుతుందండి. ఆ పక్కన కూర్చున్న ఆవిడైతే మాకు వదిన అవుతుందండి. మీకైతే హాయ్ అయితే చెప్పారు, చూసారు కదండి. ఆరుగుండి హాయ్ చెప్తున్నారు మీకు. ఇంకా ఇవిగోండి, ఇంకా రోడ్డు పక్కన అందంగా ఉన్నాయి. నేనైతే ఇవి కాళ్ళు అయితే తీసానండి ఫోటో వీడియో. ఇంకా ఇది వచ్చేసి చెరువు గట్ట బాగుందని నేను వీడియో అయితే తీసానండి. పెద్ద ఆడపిల్లండి. ఇది వచ్చేసి ఊరి పేరు వచ్చేసి ఇంకా కలర్ఫుల్గా ఉందని నేను ఇంకా తీసానండి వీడియో.
బాబాయ్, బాగున్నావా?
ఆ, బాగున్నాను, బాగున్నావా?
ఉంటాయి.
పైకి పెట్టు.